హాయ్ ఫ్రెండ్స్ మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్లా నమ్కండి మేము చేసే ప్రతి రెసిపీ అండ్ లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి ఏంటి ప్లేట్ చూస్తుంది అనుకుంటున్నారా అండి ఇవైతే కారం గవ్వలండి చాలా టేస్టీగా ఉండే గవ్వలు మనము త్వరగా కూడా చేసుకోవచ్చు గుల్ల గుల్లగా చాలా ఎమ్మీగా ఉన్నాయండి ఇవైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్ లోకి వెళ్ళి చూడాలి వెల్కమ్ బ్యాక్ టు జ్యోతిష్ కిచెన్ బ్లాగ్స్ అందరూ బాగున్నారా అండి నేను కూడా బాగున్నాను మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను అండి మా ఛానల్ ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా థ్యాంక్స్ అండి మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది ఇవాళ ఒక స్నాక్ ఐటమ్ తో మీ ముందుకు వచ్చానండి అండి అయితే గోధుమ పిండితో గవ్వలు అండి గవ్వలు కారం గవ్వలు స్వీట్ కవ్వలు ఆల్రెడీ చేశాండి మా ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి ఓసారి చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ అయితే కారం కవ్వలు ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్పర్ అయితే వెళ్ళిపో ముందుగా అయితే ఒక కప్పు గోధుమ పిండి అలానే హాఫ్ కప్పు మైదా పిండి తీసుకుంటున్నాం అండి మీరు వద్దంటే మైదా కూడా స్కిప్ చేసేయచ్చు అలానే కారము ఉప్పు కొద్దిగా వాము జీలకర్ర అంతే అండి చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి ఈవినింగ్ టైం స్నాక్ ఇవ్వచ్చు పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు చూడండి ఫ్రెండ్స్ ముందుగా ఒక పెద్ద బౌల్ అయితే తీసుకోవాలి అందులో ఫస్ట్ గోధుమ పిండి అలానే మైదా రెండు వేసి బాగా కలిపేసుకోవాలి ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి చాలా టేస్టీగా ఉంటాయండి పిల్లలు పెద్దలు అందరికీ నచ్చిండే నచ్చే రెసిపీ అండి ఇప్పుడైతే ఇందులోనే కారం ఉప్పు పసుపు పసుపు లేదండి సారీ కారము జీలకర్ర వాము ఉప్పు అండి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపేసుకోవాలి అండి మొత్తం వేసి బాగా కలిపేసుకోవాలి ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి నెయ్యి లేకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు కూర్చోండి ఈ నెయ్యి లేదా ఆయిల్ వేసుకుంటే గుల్ల గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి గవ్వలు అయితే ఇలా అయితే వేసుకున్నాను ఇప్పుడు మొత్తం పిండి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుందాము ఇవండి ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు అలా కూడా తీసుకెళ్ళచ్చు చాలా టేస్టీగా ఉంటాయి జర్నీ చేసేటప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటాయండి చూడండి ఫ్రెండ్స్ ఇలా ముద్ద కట్టాలి మనం పిండి అయితే అలా పిస్ బాగా మిక్స్ చేసుకోవాలి ఇప్పుడైతే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలా తడుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతి పిండిలా అయితే తడిపేసుకోవాలి మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ వారు ఒక లైక్ అయితే కొట్టండి ఎమ్మిగా కారం గవ్వలు అయితే త్వరగా చేసుకోవచ్చండి పదహైదు నిమిషాలు ఓపిక పట్టి చేసామంటే చాలండి ఇలా మెత్తగా తడుపు చూసారా ఫ్రెండ్స్ ఇలా పిండి ముద్దలా చేసేసుకోవాలి ఇదైతే ఒక పది అలా రెస్ట్ ఇస్తే మెత్తగా అవుతుందండి చేసుకోవడానికి చాలా బాగుంటుంది గవ్వలు నానితే బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్ ఇలా పిండి ముద్దలాగా తయారైంది కదా ఇప్పుడైతే ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము ఈలోపు మనం ఆయిల్ అనేది పెట్టేసుకుందామండి చూడండి ఫ్రెండ్స్ ఒక కళాయి పెట్టుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాము చూడండి ఫ్రెండ్స్ ఇలా ఆయిల్ అయితే మనకి ఎంత కావాలో అంత వేసేసుకోవచ్చు ఇలా ఆయిల్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే చిన్న మంట మీద పెట్టేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్ ఇదైతే గవ్వలు చేసేదండి దీంతోనే ఇప్పుడు గవ్వలు అయితే చేసేద్దామండి ఇది లేని వాళ్ళు ఇలా స్పూన్తో కూడా చేసుకోవచ్చు ఈ గవ్వలు అయితే ఫస్ట్ అయితే పిండి ఎలా ఉందో చూసేద్దాము చూడండి ఫ్రెండ్స్ పిండి అయితే నానింది కదా ఇప్పుడైతే దీన్ని ఒక టూ పార్ట్స్గా చేసేద్దాము ఫస్ట్ చాలా మెత్తగా అయిపోయింది ఇప్పుడైతే ఇది పొడవుగా చేసుకోవాలి ఇలా చిన్నగా చేసేసుకోవాలి మనం చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చండి చిన్నగా అయితే త్వరగా కాలుతాయనేసి నేను చిన్నగా చేస్తున్నా అండి ఫస్ట్ అయితే ఇవి చేసేసి పెట్టుకోవాలి ఫస్ట్ అయితే ఇవి రౌండ్గా చేసుకోవాలి ఫస్ట్ అయితే ఇలా రౌండ్గా అయితే అన్నీ చేసేసుకోవాలి చాలా త్వరగా అయితే చేసుకోవచ్చండి చాలా టేస్టీగా కూడా ఉంటాయి బెల్లంతో చేసుకోవచ్చు చక్కెరతో చేసుకోవచ్చు అండి వేగవాలు కారం లేకుండా మనము స్వీట్ స్వీట్ కావాలంటే అలా చేసుకోవాలి ఇదైతే ఇలా పట్టుకోవాలి ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్ ఇలా శంకులాగా ఇలా చేసుకోవాలి మిగతా కూడా ఇలానే చేసేసుకోవాలి మనకు పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవాలి చిన్నగా కావాలంటే ఇలా చిన్నగా చేసుకోవడం చూడండి ఇదైతే చూసారా చేసుకునేది లేకుంటే మనం దీంతో కూడా చేసేసుకోవచ్చు ఇలా అంటే దీని అంతా రావు చేసుకోవచ్చు దీంతో కూడా ఇలా వచ్చేస్తాయి ఇలా అయితే అయ్యాయి ఇప్పుడైతే ఆయిల్ అయితే ఒకసారి ఇంకా కావాలండి కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది చిన్నది ఒకటి చూసిద్దాం ఫ్రెండ్స్ ఆయిల్ అయితే ఇవి నిదానంగా ఒక్కొక్కటిగా వేసుకోవడం చూడండి ఫ్రెండ్స్ ఇవైతే చిన్న మంట మీద పెట్టి కాల్చుకోవాలి ఇవి అప్పుడే వేగాక పైకి వస్తాయండి ఇంతే అండి చాలా సింపుల్గా చేసుకునే కారం కబుర్ గవ్వలు అయితే ఇలా చేసుకోవడం అండి ఇవైతే ఇలా వేగుతుంటాయి ఇలా చేసుకోవడం చిన్న చిన్నగా చేసుకుంటే చిన్న గవ్వలు రెడీ అయిపోతాయి చండీ ఫ్రెండ్స్ ఇలా చూడండి ఫ్రెండ్స్ చిట్టి చిట్టి గవ్వలు అయితే రెడీ చేసుకున్నాం చూసారా ఇక్కడ గవ్వలు కూడా ఫ్రై అయ్యాయండి ఇప్పుడైతే తీసేద్దాము కూర్చండి పరఫరలాడే గవ్వలండి ఇదైతే ఇక్కడైతే ఒక పేపర్ అయితే ఆల్రెడీ పెట్టానండి ఇందులో అయితే వేసేస్తాను చాలా క్రిస్పీగా త్వరగా అయితే చేసుకుని కారం పొవ్వాలండి మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ కొవ్వాలైతే రెడీ అయిపోయి ఇంకొకసారి అయితే చేసేసుకుందాము అలానే చూడండి ఫ్రెండ్స్ చిట్టి చిట్టి కావాలో ఇక్కడైతే ఇవి కూడా వేసిద్దాము చూడి ఫ్రెండ్స్ ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని చేతికి ఆపుకుంటాయి చూడండి ఫ్రెండ్స్ ఇలా కొన్ని కొన్ని అయితే చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవడమే చాలా సింపుల్గా క్రిస్పీగా ఉండే కారం గవ్వలు అయితే రెడీ చూసారా ఫ్రెండ్స్ గవ్వలు అయితే రెడీ గవ్వలు అయితే రెడీ అయ్యాయి ఇప్పుడైతే ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడం చూడండి చాలా సింపుల్గా చేసుకునే ఈవినింగ్ స్నాక్గా పెట్టచ్చు పిల్లలకి పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే గవ్వలు అయితే రేడి చండి ఇలా వేసుకున్నామంటే ఒక్కటి కూడా మిగల్చకుండా తినేస్తారు మళ్ళీ మళ్ళీ చెయ్యండి అని అంటారు పిల్లలైతే చూడండి చాలా క్రిస్పీగా ఉండే చూడండి ఫ్రెండ్స్ కవ్వాలు అయితే రెడీ అయ్యాయి ఇవి ఎలా ఉన్నాయో ఏంటో అయితే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా చేయదు దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఏంటి ప్యాన్ చూపిస్తున్నారు అనుకుంటున్నారండి ఇవాళ అయితే వీడియో ఏంటంటే దోశ ప్యాన్ అండి నాన్ స్టిక్ది ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి చూసారా మొత్తం మరకలు అయితే పోయినాయండి ఎలా క్లీన్ చేయాలో ఏంటో అనేది చూసేద్దాం పదండి ప్రాసెస్లో